నిన్నటి రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనంతపురం అర్బన్ శాసనసభ్యులు శ్రీ అనంత వెంకట్రామరెడ్డి అన్న ఆదేశాల మేరకు నన్ను రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించినందుకు నేను మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ముస్లిం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నగారి వెంట ఉంది ఈరోజు ప్రతి ఒక్కరిని గుర్తిస్తుంది అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అంతేకాకోకుండా ఈరోజు పెద్దపీట వేసింది అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఒక జగన్ అన్ననే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే అంతకంటే నాలుగు అడుగులు ముందుకెళ్ళి వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేనున్నాను అని చెప్పి మాకందరికీ అండగా ఉంటున్నారు అంత అనంతపురం జిల్లాలోనే ఈరోజు అనంత వెంకటరామరెడ్డి గారి అన్నగారి ఆధ్వ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నో పదవులు మైనారిటీ మైనారిటీలకి ఇవ్వడం జరిగింది కాబట్టి నేను ఇంకొకసారి మైనార్టీ ముఖ్యంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు శుభదినం అనుకుంటున్నాం మైనార్టీలకి నిన్నటి రోజున మాకి మంచి పదవులు మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మైనార్టీ ప్రసంట్ గారికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటూ అదే అనంతపురం మా శాసనసభలు గారికి ఎంతో మేము రుణపడి ఉంటాము మైనార్టీలకి అనంతపురం అర్బన్ అంటే అనంత అనేది అందరికీ తెలుసు అభివృద్ధిలో కానీ సంక్షేమాలు కానీ అన్నీ అన్ అందిస్తుండేది వస్తా ఉండాయా లేదా అనేది అందరికీ వార్డు వార్డున ప్రతి ఒక్కరికి కనుక్కొని ఎంతో సేవ చేస్తున్న మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి అన్న గారికి మా పైన ఎంతో మైనార్టీల పైన దయ చూపించి మమ్మల్ని చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు పోస్టులు వేసి అందరికీ నేనున్నానని చెప్పి అండగా నిలబడే ఏకైక వ్యక్తి అనంత వెంకట్రామరెడ్డి అన్న ఈ ఇంటికి మేమంతా అనంతపురం మైన మైనార్టీలు అందరూ ఉంటాము ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నాననే ఆదుకోండి ముందరొచ్చే పెద్ద ఆయన ఎవరన్నా ఉన్నారంటే మా అనంత వెంకట్రామరెడ్డి అన్న అని చెప్పి సభాముఖ్యంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిందని నాకు చాలా సంతోషం ఉంది ఈ పోస్ట్ చేసిన దాని కానీ నేను దీనికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా గౌరవ శాసనసభకు అనంత వెంకట్రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వైఎస్ఆర్సీపీలో ఎవరైతే పార్టీకి పనిచేసిన వాళ్ళకు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళకి పదవులు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మైనార్టీ విభాగంలో స్టేట్ స్పోక్స్ పర్సన్గా మనకు షేక్ ఖాజా గారికి అదేవిధంగా మైనార్టీ విభాగంలోని జాయింట్ సెక్రటరీగా మన మునీరక్క అక్క గారికి కూడా ఈరోజు నిన్న ఇవ్వడం జరిగింది పోస్ట్ చేయడం జరిగింది ముందుగా వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏ విధంగా అయితే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు ముస్లింస్కి ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో ఈరోజు మనం పేద విద్యార్థులు కానివ్వండి ఈరోజు ఇంజనీర్లు డాక్టర్ కూడా మనకు డాక్టర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సహకారమే కూడా మీ అందరికీ అదే అదేవిధంగా రాష్ట్ర చరిత్రను దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు ముస్లిం మైనార్టీలకు పొలిటికల్గా లిఫ్ట్ ఇచ్చిన ఏకైక ఘనత ఎవరైనా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ గారు నాలుగు ఎమ్మెల్యేలు నాలుగు ఎమ్మెల్సీలు కానివ్వండి స్టేట్ కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి డైరెక్టర్లు కానివ్వండి అదేవిధంగా మేయర్స్ కానివ్వండి డిప్యూటీ మేయర్స్ కానివ్వండి మున్సిపల్ చైర్మన్స్ కానివ్వండి అనేక పదవులు ఈరోజు ఇచ్చారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ గారికి సాధ్యమైంది అదేవిధంగా నగరంలో చూసుకుంటే మన గౌరవ శాసనసభలు అనంత వెంకట్రామరెడ్డి గారు ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు నన్ను అతి చిన్న వయసులో మేయర్ చేయడం కానివ్వండి కార్పొరేషన్లో పది కార్పొరేట్లు టికెట్ ఇవ్వడం కానివ్వండి మార్కెట్ యాడ్ చైర్మన్గా ఇవ్వండి ఇవ్వడం కానివ్వండి వర్క్స్ బోర్డ్ చైర్మన్గా రిజ్వాన్ అదేవిధంగా స్టేట్ మైనార్టీ ప్రెసిడెంట్గా మన సైఫుల్లా గారు కానివ్వండి గౌసన్ గౌసన్న మన స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా కానివ్వండి ఉర్దూ అకాడమీ చైర్మన్గా కానివ్వండి అనేక పదవులు ఈరోజు ఇచ్చారంటే కూడా మన గౌరవ శాసనసభ అనంత వెంకటరమడి గారు చొరవ ఎంతోనే ఉంది మేమందరం కూడా ఖచ్చితంగా అనంత కుటుంబానికి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎప్పుడు అందడంగా ఉండి తెలియజేస్తుంది ఈరోజు మన అనంతపురంకు చెందిన నియాజ్ అహ్మద్ గారికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మైనార్టీ విభాగం జనరల్ సెక్రటరీగా అలాగే మునిరా గారికి మైనార్టీ విభాగంలో జాయింట్ సెక్రటరీగా మన ఖాజా గారికి అధికార ప్రతినిధిగా నియమించినందుకు ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకట్రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరం నుంచి మన మైనార్టీలకు ఏ విధంగా మేలు చేస్తున్నారు అనేది మేమందరం కూడా కష్టపడి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రతి ఇంటికి ప్రతి ముస్లిం మైనార్టీ దగ్గరికి వెళ్ళి వైస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి కూడా మేము వివరించి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను